ప్రభుత్వ ఈఎస్ఐ హాస్పిటల్ ను పరిశీలించిన ప్రభుత్వ విప్ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు*g6 సింధియా న్యూ కాలనీ సమీపంలో ఉన్న ప్రభుత్వ ఈఎస్ఐ హాస్పిటల్ ను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గణబాబు సోమవారం పరిశీలించారు. హాస్పిటల్ పరిశుభ్రతను పరిశీలించి సందర్శకులను సమస్యలపై ఆరా తీసి అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్ నందు వ్యర్థాల విభజన విధానాన్ని పరిశీలించి వివిధ వార్డులో చికిత్స పొందుతున్న రోగులను మరియు ఓపీ పేషెంట్స్ ను పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవలను గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్పిటల్ అభివృద్ధి మరియు పనితీరుపై సమీక్షించారు. ప్రాణాంతక క్యాన్సర్ బారిన పడిన ఖరీదైన వైద్యం చేయించుకోలేక దినదిన గండంగా బతుకీడుస్తున్న పేదల ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఐదు మరియు రెండు లక్షల ఖరీదు చేసే ఇంజెక్షన్ సుమారు తొంభై ఆరు పేషెంట్లకు రెండు పాయింట్ తొమ్మిది కోట్ల విలువగల ఇంజెక్షన్లు ఉచితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఈఎస్ఐ సూపరింటెండెంట్ ఫణీంద్ర గారు, ఆర్ఎంఓ శ్రీధర్ గారు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి హిస్టారికల్ హాస్పిటల్, ఎంప్లాయీస్ అనగానే వర్కింగ్ కల్చర్ ఉన్నటువంటి ప్రాంతం మంది. ఆ వర్క్ కల్చర్కి హెల్త్ ఇష్యూస్ వస్తే వెంటనే వైద్యం అందేటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ చాలా, అంటే పూర్వం నేను మొట్టమొదటి శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ హాస్పిటల్ చూస్తూ ఉన్నాను. అంచెలంచెలుగా అనేక ఇష్యూస్, అంటే కొత్తగా వచ్చినటువంటి నిర్ణయాలకు అనుగుణంగా ఒకప్పుడు ఇక్కడే వైద్యం అందే పరిస్థితుల నుంచి ఇక్కడికి వచ్చిన వారిని రెఫరల్ చేస్తూ కార్పొరేట్ వైద్యం, ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ ఏ రకంగా హాస్పిటల్స్లో, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా వైద్యం అందుతుందో ఆ రకంగా ఇక్కడికి వచ్చినాక ఆ వైద్యాన్ని ఈరోజు అందించే క్రమంలో విశాఖ నగరంలో ఉండేటువంటి అనేక హాస్పిటల్స్తో టైఅప్ చేసుకోవడం, అదేవిధంగా టెస్టులకు వచ్చేటప్పటికి కూడా ఒక డయానిక్ డయాగ్నోస్టిక్ సెంటర్తో కూడా టైఅప్ చేసుకోవడం ద్వారా మెరుగైన వైద్యం అందించాలనేటువంటి దృక్పథం. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు హెల్త్ పైన ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా పేదవాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం అందించాలనేటువంటిదే దృక్పథం. గతంలో ఇక్కడ పోర్టు యాజమాన్యం ఈ ల్యాండ్కి సంబంధించి లీజ్ పీరియడ్ అవ్వటం మీ అందరికీ తెలుసు. ఆ టైంలో మొత్తం ఇది కూడా డైలాప్డ్ కండిషన్లో బిల్డింగ్స్ రావడం నుంచి అప్పుడు దానిపైన మా ప్రభుత్వంలో నిధులు మంజూరు చేసుకున్నాం. ఈఎస్ఐ కార్పొరేషన్ ద్వారా కూడా శీలానగర్లో న్యూ హాస్పిటల్ నిర్మాణానికి కూడా నోచుకునే సంగతి మీకు అందరికీ తెలుసు. మరలా అనేక కారణాల వల్ల అది జాప్యం జరిగింది. ఇప్పుడు అది కూడా నిర్మాణం పూర్తయ్యేటువంటి దశలో నడుస్తుంది. సో అది అక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెఫరల్ హాస్పిటల్గా, ఇక్కడ వర్కింగ్ హాస్పిటల్ కింద ఇది రన్ అవుతుంది. అంటే చాలామంది చాలా అపోహలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి కూడా ఇంతకుముందు లేనిది ఇప్పుడు ఉన్నది క్యాన్సర్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్లో చాలా పురోగతి సాధించాం. ఎందుకంటే ఎక్కువగా ఆ క్యాన్సర్ ఇప్పుడు కూడా నేను చాలామంది ఇంటరాక్ట్ అయ్యాం. ట్రీట్మెంట్కి సంబంధించి విశాఖపట్నంలో ఉండేటువంటి క్యాన్సర్ హాస్పిటల్స్తో టైఅప్ చేసుకోవడం, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఖరీదైనటువంటి మందులు ఈరోజు ఆ మందులకి వెంటనే వాళ్ళకి సరఫరా చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇంకా మెడిసిన్స్కి సంబంధించి కానీ, ఓపీకి సంబంధించి కానీ, ముఖ్యంగా చిన్న స్టాఫ్కి సంబంధించి కానీ కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. వాటిని కూడా త్వరలో ఆ ఇష్యూస్ అన్నీ కూడా రిజాల్వ్ చేస్తూ మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా ఈఎస్ఐ హాస్పిటల్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది వర్క్ ఫోర్స్ని దీన్ని ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. ఇక్కడే మనం చుట్టూ పరిశ్రమలు ఉన్నాయి. రెగ్యులర్గా పర్మనెంట్ ఎంప్లాయీస్ కంటే కూడా అత్యధిక శాతం ఈ కాంట్రాక్ట్ కార్మికులే ఉన్నారు. వాళ్ళందరికీ ఉన్నటువంటి అవకాశం ఈఎస్ఐ కాబట్టి ఒక భరోసా. హెల్త్ ఇన్సూరెన్సెస్లో ఏ రకంగా ఉన్నాయో దానికంటే మెరుగైనటువంటి, అంటే కొన్ని ఇన్సూరెన్స్ క్యాన్సర్ అయితే ఇన్సూరెన్సెస్ కూడా కవర్ అవ్వవు. ఆ ఇంజక్షన్స్ కాటికి కూడా హెల్త్ ఇన్సూరెన్సెస్ కూడా కవర్ కానివి ఈఎస్ఐ ద్వారా కవర్ అవుతుందని చెప్పడానికి నేను కూడా చాలా, అంటే ఎందుకంటే ఒక మంచి డెసిషన్ తీసుకున్నటువంటి మరి దీని దీని విషయంలో, ఎందుకంటే చాలామంది సఫర్ అవుతుంటారు. వన్స్ పాలసీ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాక హాస్పిటల్ అక్కడ కవరేజ్ అవుతుంది, తర్వాత మెడికేషన్కి వచ్చేటప్పటికి ఆ కవరేజ్లు ఉండవు. సో అలాంటివి కూడా ఈఎస్ఐలో ఇక్కడ కవర్ అవుతున్నాయి. కాబట్టి ఇట్లా మెరుగైన వైద్యం ఇంకా అన్ని రకాలుగా అందించడానికి ఈరోజు ఆ మధ్యకాలంలో కొంచెం డ్రగ్స్ ఇష్యూస్ వచ్చాయి. ఇప్పుడు అవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సఫిషియెంట్గా మెడిసిన్స్ కూడా అందుబాటులో రావడం జరిగింది. నేను ఇప్పుడే సూపరింటెండెంట్ గారు కూడా చెప్పాం, ఇంకా ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటి రిజాల్వ్ చేయడానికి గవర్నమెంట్తో ఏమైనా పెండింగ్ ఉంటే వాటికి సంబంధించి కానీ, ఇక్కడ లోకల్గా మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకుంటే వాటిపైన కానీ ఒక స్పష్టత ఇస్తూ ఈ ఈఎస్ఐ హాస్పిటల్కు ఉండేటువంటి ఆ విధిని మళ్ళా కంటిన్యూ చేయడానికి వైద్యులు, ఎందుకంటే ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు.